మహిళా సాధికారత కోసం ప్రభుత్వాలు ఎన్నో పథకాలు తీసుకువచ్చింది. అయితే వాటిని సద్వినియోగం చేసుకునేందుకు మహిళలు కూడా అంతే ఆసక్తి చూపిస్తున్నారు. ఉన్నత విద్యలో యువతులు ఆధిపత్యం సాధిస్తున్నారు. దేశంలో తొలిసారిగా యువకుల కంటే యువతులే అధిక సంఖ్యలో ఉన్నత విద్య కోర్సులో చేరుతున్నారు. ఉన్నత విద్యా సంస్థలో చేరికలను సూచించే గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియోలో రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిది నుంచి యువకులను యువతులు అధిగమించారు. యువకుల జిఆర్ ఇరవై ఎనిమిది పాయింట్ నాలుగు శాతం ఉండగా యువతుల జిఆర్ ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు శాతంగా నమోదైంది. రెండు వేల పదిహేడు ఇరవై రెండు మధ్య ఐదేళ్లలో ఉన్నత విద్యా రంగంలో వచ్చిన విశేష మార్పులు దేశ ఆర్థిక వ్యవస్థపై సానుకూల ప్రభావం కనబరుస్తుందని భారత పరిశ్రమల సమైక్య డెలాయిట్ సంయుక్త అధ్యయన నివేదిక రెండు వేల ఇరవై నాలుగు వెల్లడించింది. సిఐఐ డెలాయిట్ సంయుక్తంగా రెండు వేల పదిహేడు ఇరవై రెండు మధ్య కాలంలో దేశ ఉన్నత విద్యా రంగం తీరుతెన్నులను విశ్లేషించాయి. దేశంలో ఉన్నత విద్యను అందించే కాలేజీల సంఖ్య గణనీయంగా పెరిగింది. రెండు వేల పదిహేడులో దేశంలో ముప్పై తొమ్మిది వేల యాభై కాలేజీలు ఉండగా రెండు వేల ఇరవై రెండు నాటికి నలభై రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఐదుకు పెరిగాయి. ఇక ఉన్నత విద్యా సంస్థల్లో విద్యార్థుల ప్రవేశాన్ని సూచించే గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో చెప్పుకోదగ్గ స్థాయిలో పెరిగింది. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో జిఆర్ ఇరవై నాలుగు పాయింట్ ఆరు శాతం ఉండగా రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నాటికి ఇరవై ఎనిమిది పాయింట్ నాలుగు శాతానికి పెరగడం విశేషం. ఇక ఉన్నత విద్యా సంస్థలో యువతుల జిఆర్ కూడా పెరగడం సానుకూల పరిణామం. యువతుల జిఆర్ రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో ఇరవై ఐదు పాయింట్ ఆరు శాతం ఉండగా రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నాటికి ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు శాతానికి పెరిగింది. ఉన్నత విద్యా సంస్థలో యువకుల జిఆర్ రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిదిలో ఇరవై నాలుగు పాయింట్ ఆరు శాతం ఉండగా రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నాటికి ఇరవై ఎనిమిది పాయింట్ నాలుగు శాతానికి చేరింది. ఈ ఐదేళ్లలోనూ యువతుల జిఆర్ అధికంగా ఉన్నట్లు స్పష్టమవుతోంది. ఉన్నత విద్యా సంస్థలో అధ్యాపకులు విద్యార్థుల నిష్పత్తి కూడా క్రమంగా తగ్గుతుంది.